హలో అండి, నేను వండబోయే కూర అండి గోంగూర మెత్తళ్ళు, ఎండు మెత్తళ్ళు వండుతున్నాను. మీకు చేయబోయే విధానం చూపిస్తున్నాను చూడండి. అవన్నీ మెత్తళ్ళు అనమాట, వెండియి. అవన్నీ మళ్ళీ వేడి నీళ్ళు వేసుకోవాలి, లేకపోతే తొక్క రాదు, పులుసు రాదనమాట. ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. గోంగూర, ఎర్ర గోంగూర, మనకైతే పుల్ల గోంగూర అంటారు, పుల్ల గోంగూర అంటాం మనం. మీకు చూపించిన పుల్ల గోంగూర అని. పుల్ల గోంగూర అని కొంతమంది అంటారు, ఎర్ర గోంగూర అని కొంతమంది అంటారు. చెప్పండి. ఇది చూడండి, పచ్చిమిరపకాయ, టమాటాలు మీకు చూపిస్తున్నాను. వేడి నీళ్ళు అయితే వేసేసుకున్నాను, క్లీన్ చేసేసాను. వేడి నీళ్ళు వేసి తీసేసి క్లీన్ చేసేసాను. మొత్తం పైన ఉన్న తెల్ల బొచ్చు అంతా తీసేసుకోవాలి, లేకపోతే మెత్తలు అన్నది నీసు వాసన వచ్చేస్తుంది. దాంట్లోనే కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని క్లీన్ చేసేసుకోవాలన్నమాట. గిన్నె పెట్టేసాను కూరకే. చూడండి, నూనె వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. అవి బాగా వేగాలి. మా మిడిల్ క్లాస్ రుచులకి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఉల్లిపాయ ముక్కల్లో మెత్తళ్ళు వేసేసాను, వెండి మెత్తళ్ళు క్లీన్ చేసేసాను కదా, మీ క్లీన్ చేసి చూపించలేదు. ఎండి మెత్తళ్ళు, పసుపు, చూసారు కదా. అలాగే నూనెలో వేపాలి కొంచెం, ఉప్పు, ఉల్లిపాయలు ఇవి వేగాలి బాగా. అంటే ఏగిన బాగు మరి కక్కరలాడతాయి. దాంట్లోనే టమాటా వేసాను, కట్ చేసుకున్న టమాటాలు. చూసారు కదా, దాంట్లోనే గోంగూర కట్ చేసేసాను. అక్కడక్కడ ఆకులు ఉన్నాయి, పర్వాలేదు అయినా కానీ గోంగూర కట్ చేసేసాను.
అది బాగా మగ్గిపోవాలి. మనం ఇలా వండుకున్నా పర్వాలేదు, గోంగూరని ఉడకబెట్టుకుని మిక్సీ పట్టేసుకుని వేసుకున్నా పర్వాలేదు, అది మన ఇష్టం. కానీ చాలా బాగుంటుందండి. మెత్తల్లో ఎండ్రాయిలు, సారీ, మెత్తల్లో ఎండ్రాయిలు, గోంగూర ఎండ్రాయిలు, గోంగూర పచ్చిరొయ్యలు చాలా బాగుంటుంది. గోంగూర వేసాను కదా, గోంగూర వేసింది మగ్గిపోయింది చూడండి బాగా. దాంట్లోనే కారం వేసేసాను, ఒక్క స్పూన్నర కారం వేసాను. అంటే ఇది పులుపు కదా, కొంచెం కారం అన్నా బాగా పర్వాలేదండి, మనకి బాగుంటుంది. వేసుకుని తిప్పేసి కొంచెంసేపు ఉంచి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసాను, అయిపోయింది. చూడండి కూర దగ్గరకు వచ్చేసింది బాగానే. చాలా బాగుంటుంది కూర, ఎంత అన్నం తినొచ్చండి. అంటే మనకి చికెన్లు మటన్లతో పని ఉండదు అని మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, అందుకు నేను చెప్తున్నాను అనమాట ఆ విధంగానే. చూడండి లాస్ట్లో కొత్తిమీర వేసాను. ఒకసారి అయితే వండుకోండి, చాలా బాగుంటుంది. చూడండి కూర మెత్తళ్ళ గోంగూర టమాటా. చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా మిడిల్ క్లాస్ రుచులు ఛానల్కి కామెంట్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు, ఎవరు లైక్ చేయట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కూర బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలేకపోతే బాగోలేదని చెప్పండి. మీరు ఇలా వండండి అలా వండండి అని చెప్పండి, నేను చేయగలుగుతాను. ఓకేనండి, లైక్ అండి, షేర్ అండి, thank you అండి. ఓకేనండి.